చదువు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఏసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్నప్పుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు ఆయనలో ఏ పాపం లేనంటే ఏసుక్రీస్తు శరీరధారి అయి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేస్తుంటే మహా రోదనతో ప్రార్థన చేశాడట. ఆయన ప్రార్థన చేస్తుంటే మహారోదన, రోదన అంటే ఏంటి? బాధతో, వేదనతో, కన్నీటితో, దుఃఖముతో రోధించేవారట ఆయన. ఎందుకని? అయ్యో ఈ లోకంలో ఎవ్వరు నా మాట వినటం లేదు, నాశనపు మార్గాన్ని ప్రయాణిస్తూ ఉన్నారు, జీవపు మార్గంలోనికి వస్తలేదు, వీరిని రక్షించుకోవడానికి కదా నేను పరమ నుండి భూమికి వచ్చాను అని ఆయన ప్రతి రాత్రి కూడా శరీరధారి అయి ఉన్నప్పుడు మహారోదనతో ఏడ్చేవారట. మన కొరకు, మన కొరకు బాధపడేవారట ఆయన. దేవాతి దేవుడై ఉండగా బాధపడడం ఎందుకంటే ఒకసారి వాళ్ళందరూ మార్చచ్చు కదా. ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు రావా మీకు? అందరూ మారిపోను కాక అంటే అందరూ కూడా మారిపోదురు కదా, అవును కదంటారా? అప్పుడు మరి నీతిమంతుడికి అవినీతిమంతుడికి తేడా ఏముంటుంది? అందరూ ఒకటైపోతారు అప్పుడు. అండి 73వ కీర్తనలో అన్నట్లుగా నా హృదయం శుద్ధి చేసుకున్నట్టు వ్యర్థమే, భక్తిహీనులకు నాకును ఒకలాగే జరుగుతుంది. చాలా అల్ప విశ్వాసమైన మాటలు మాట్లాడేస్తాడు అక్కడ ఆయన కోరహు. చాలా అల్ప విశ్వాసమైన మాటలు మాట్లాడతాడు అక్కడ. దేవుడు ఒక్కసారి తన కనులు ఇలా తుడిశాడు. తుడిసినప్పుడు ఆ భక్తిహీనులు అందరూ ఎక్కడున్నారట? అగ్నిగుండము మండుచున్న మంటలో కాలు జారిన చోట ఉన్నారని అక్కడ రాయబడ్డది. కాలు జారే చోట ఏంటి అంటే అగ్నిగుండము, నిత్య నరక అగ్ని. వాళ్ళందరూ అక్కడ ఉన్నారట. మరి భక్తుడు ఎక్కడున్నాడట? దేవుని సన్నిధానంలో ఉన్నాడైనా. కాలు జారే చోటన అక్కడ లేడైనా. ఆయన అనుకుని ఉంటాడు, నేను షేప్ అయిపోయా, నా భక్తి నన్ను కాపాడింది, నా జీవితం వ్యర్థమనుకున్నాను కానీ ఇది వ్యర్థము కాదు.
ఏసుక్రీస్తు వారు అంత రోదన చేయవలసిన పనే వచ్చింది? ఏసుక్రీస్తు వారు అంత రోధించవలసిన అవసరం ఏంటి? సరే, మనం కూడా శరీరధారిగా ఉన్నప్పుడు మనం రోధించాలని అర్థం. ఏ పాపం లేని వ్యక్తి అంత రోధిస్తే ఊళ్ళో ఉన్న పాపాలన్నీ చేసిన వాళ్ళు మనం ఎంత రోధించాలి, మనం ఎంత ప్రార్థించాలి, మనం ఎంత పట్టుదలగా ప్రార్థనలో దుఃఖము వేదనతో మనం ఎంత ఉండాలి. ఈ వాక్యాన్ని బట్టి చూస్తే అక్కడ అంటాడు, మరణము నుండి లేవదీసే దేవునికి మరింత ఎక్కువగా స్తుతించాలట. చదవండి మరోసారి.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి.
ఎవరికంట? మరణము నుండి రక్షింపగల శక్తిమంతునికి, మరణము నుండి సజీవునిగా లేవదీసే దేవునికి మనం ప్రార్థన చేయగలగాలి. అండి, యేసుక్రీస్తు వారు మరణించారు, కానీ ఆయన ఏమి వేరైనా మరణమును జయించి తిరిగి లేచాడు. ప్రపంచం మీద ఏ ఒక్కరికి ఆ సాక్ష్యము లేదు, ఏ ఒక్కరికి లేదు ఆ సాక్ష్యము. మరి మనము కూడా మరణము నుండి తిరిగి లేవాలి. మనం కూడా ఏం చేయాలి చెప్పండి? మరణము గుండ నుండి పైకి లేవాలంటే మన దగ్గర ఏముండాలా? మహారోదనతో చేసిన ప్రార్థన ఉండాలా. ఒక సైనికుడును చనిపోయినప్పుడు ఎలీషా యొక్క సమాధిలో పెట్టినప్పుడు ఎలీషా యొక్క ఎముకల్లో ఉన్న ప్రార్థన చనిపోయిన సైనికుడు లేచాడట, బ్రతికాడట. చనిపోయిన శవం బతికిందట. ఎలీషా ఎంత ప్రార్థన ఉందో చూడండి ఆయనలో. తన గురువుగారి దగ్గర తన వరం అడిగాడు, ఏమని? నీ రెండు పాళ్ళు నాకు కావాలి, రెండు పాళ్ళు ఆత్మ నేను పొందుకోవాలి. ఈ దినాన్ని అటువంటి శిష్యులు లేరు, అటువంటి ప్రార్థన లేదు, అటువంటి తీవ్రత విశ్వాసులు కనపడతలేదు. యేసుక్రీస్తు వారు అంత దుఃఖంతో ప్రార్థన చేశారంటే, గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన మనం ఎన్నోసార్లు చదువుకుని, ఆయన ప్రార్థిస్తుండగా శరీరంలో చెమట రక్తము కారిపోయిందట.
అంత తీవ్రత ప్రార్థన ఉందా మన దగ్గర? అంత తీవ్రత గల ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? చేయగలుగుతున్నామా? హల్లెలూయా. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మహారోదనతో మనం ఎప్పుడూ ప్రార్థనలో మండుతూ ఉండాలి, మండుతూ ఉండాలి, మండాలి, ప్రార్థించాలి. క్రైస్తవ కుటుంబంలో ఈ రోజున సేవకుల్లో కానీ క్రైస్తవుల్లోనే ప్రార్థన లేదు. 100కి 90 మంది దగ్గర 10 మందే బలమైన ప్రార్థన చేసేవారు. అండి, బలమైన ఉపవాసాలు ఉండాలి, బలమైన ప్రార్థన చేయగలగాలి. యేసుప్రభు అంటాము, దొంగిలించకూడదు. ఏం చేయకూడదు? దొంగిలించకూడదు. యేసుప్రభు శిష్యులు యేసుప్రభు ఉన్నంతకాలం ఉపవాసం పెట్టలేదు ఆయన. చాలామంది శిష్యులు వచ్చి అడిగారు, యోహాను శిష్యులు వాళ్ళు, యోహాను శిష్యులు ఉపవాసం ఉంటున్నారు, నీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండరు అని అడిగితే, పెండ్లు కుమారుడు ఇంట్లో ఉండగా ఎవరైనా దుఃఖిస్తారా, సంతోషిస్తారా? పెండ్లి కుమారుడు ఆ ఇంటిలో లేనప్పుడు వారందరూ కూడా దుఃఖముఖులు అవుతారు. అందుకని యేసుక్రీస్తు వారు ఉన్నంతసేపు కూడా వారిని ఉపవాసాలతో బాధ పెట్టలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆహారం కొనుక్కోండి, తెచ్చుకోండి, తినండి అన్న. పాపం ఆహోరణము జరిగిన పిమ్మట వీళ్ళకి స్టార్ట్ అయ్యే ఉపవాస దినాలు. దేవుని స్తోత్ర. అంచె దినాలలో ఉన్నాము, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. చాలామంది పండితులు చెప్తున్నారు మనకి ఇంకెన్నో దినాలు లేవు, చర్చికొచ్చే అవకాశాలు కూడా ఉండవు అని. చర్చిలు కూడా పెట్టనివ్వరు, ప్రార్థన చేయనివ్వరు, కూడుకోనివ్వరు. ఒకవేళ మనం కూడుకుందారు అనుకున్నా సరే కూడుకోవడానికి రావడానికి కొలస్సీ పత్రిక 4:12 వచ్చిన కొలస్సీ పత్రిక.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడనైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తమ ప్రార్థనలో పోరాడుచున్నాడు.
ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుచున్నాడు. అక్కడ వాడబడిన పదం గురించి ఆ రెఫరెన్స్ తీసుకున్నా. ఏం చేస్తున్నంటే ప్రార్థన చేయడం వేరు, ప్రార్థనలో పోరాడడం వేరు.
ప్రార్థన చేసుకునే అనుభవం వేరు, ప్రార్థనలో పోరాడే అనుభవం వేరు. తెలుసా? తెలుసండి ఇది. పోరాడుతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు కరెంటు పోద్ది, పోరాడేవాళ్ళు లేరు. ప్రార్థన చేసుకునే ఈ సమయంలో కరెంటు పోయి దోమలు కరిచేస్తూనే ఉంటాయి, పోరాడుతూ ఉంటారు, లేవరు. పోరాడుతూ ఉంటారు ప్రార్థనలో. ఆకాశమండలంలో ఎగురుతున్న దురాత్మలతో, దురాత్మ సమూహముతో పోరాడుతూ ఉంటారు, లేవరు. ప్రార్థన చేస్తుండగా రకరకాలైన బలహీనత కలిగిస్తుంటుంది, లేవరు. దేవుని స్తుతిస్తూనే ఉంటారు, పోరాడుతూ ఉంటారు ప్రార్థనలో. ఏటట? ప్రార్థనలో పోరాడుతూ ఉంటారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే నాకు ఈ కాలు యొక్క పిక్క మీద నరం మీదకి నరం ఎక్కేస్తుంటుంది నాకు ఎక్కువ. ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఎక్కువ వస్తుంటుంది అది. అయినా సరే కానీ ఏం చేయాలి? లేచిపోవడానికి వీల్లేదు, పోరాడుతూనే ఉండాలి. బలహీనత కలిగిస్తుంది కదా నువ్వు వదిలేయడానికి వీల్లేదు, పోరాడాలి. ఆయన అంటున్నాడు మాట చూడండి, అంత అద్భుతమైన మాట. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ప్రార్థనలో పోరాడుతున్నాడట. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ పోరాడుతున్నాడట ప్రార్థనలో. ఒక్కరోజైనా సంవత్సరానికి ప్రార్థనలో పోరాటం నీకు ఎప్పుడన్నా అనుభవం ఉందా? యాకోబు రాత్రంతా పోరాడాను అని రాయబడ్డది. అలాంటి సన్నివేశం ఎప్పుడైనా జరిగిందా నీ జీవితంలో? జరిగిందా? కనీసము సంపూర్ణ ప్రార్థనను పట్టుకున్నాం, పోరాడే అనుభవం. పోరాడుతాను ఈరోజు నేను దేవునితో పోరాడతాను ప్రార్థనతో. దేనితో పోరాడుతున్నాడు ఉంది అక్కడ వాక్యము? ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుతున్నాడట. ప్రార్థిస్తున్నాడంటే చాలా సున్నితంగా ఉన్న మాట అది. పోరాడుతున్నాడన్న మాట మాత్రం చాలా భారం కలిగిన మాట అది. సైనికుడు పోరాడడం ప్రారంభిస్తే 10 మందినైనా చంపేస్తాడు, లేదంటే అతనన్నా చచ్చిపోతాడు యుద్ధంలో. ఈ సైన్యులు కూడా ఏం చేస్తాడు? ఎవరిని చంపలేడు, వాడు సావాసావుడు. కానీ ఆడు సైనికుడే పేరుకి. లటేపు నుంచి బాంబు వేస్తున్నాడు అనుకోండి, వీడు ఇక్కడే గుంటలో దోకుంటాడు. వీడు అందరికన్నా ముందు పోతాడు గుంటలో వీడు. స్తోత్ర. సాతానుతో పోరాడేటప్పుడు ప్రాణాలు కూడా కోల్పోవలసి ఉంటుంది. మనము ప్రార్థనలో పోరాడాలి సాతానుతో.
అటు ప్రార్థన నడిపించే సంఘాలు లేవు ఈ రోజున. ప్రార్థన చేసే విశ్వాసులు లేరు, సహకరించే విశ్వాసులు అంతకంటే లేరు. మేము ఈ రీతిగా చేస్తామండి, మేము ఈ రీతిగా నిలబడతాం, మేము ఈ రీతిగా ఉపవాసం ఉంటాం, మేము ఈ రీతిగా ప్రార్థన చేస్తాం, మీరు మాకు సపోర్ట్గా నిలబడండి పాస్టర్ గారు, మేము మీకు సపోర్ట్గా ఉంటాం, మనం పోరాడదాము. దేవుని స్తోత్ర. ఈరోజు మధ్యాహ్నం దైవజనుడు వాక్యం చెప్తుండగా విన్నాను. సువార్త చేయని సంఘం అంట వేడ్స్ జబ్బు వచ్చిన వ్యక్తితో సమానం అంట. ఏమవుతుందంటే వేడ్స్ జబ్బు వచ్చినడికి మందు ఉండదు, క్షీణించిపోయి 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 ఏం చేస్తారు చెప్పండి? శరీరంలో ఉన్న రక్త మాంసములన్నీ కూడా ఆ వైరస్ తినేసి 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 ఒకసారిగా చచ్చిపోడు. 10 సంవత్సరాలకు ఆ జబ్బు వచ్చాక 15 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు అండి ఆడ అనారోగ్యం, ఆడి యొక్క విధానం బాగోపోతే ఇంకా తక్కువకో, ఆడి విధానం బాగుంటే ఇంకా ఎక్కువకో, మొత్తం మీద ఇంక చచ్చిపోతాడు అన్నది పక్కలు తెలిసిపోయేలాగా క్షీణించిపోతుందట. సువార్త చేయకపోతే సంఘం కూడా ఏమవుతుందట? క్షీణించిపోతుందట. చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ప్రార్థన చేయని సంఘం అంట క్యాన్సర్ రోగంతో పోల్చాడు. ప్రార్థన చేయని సంఘం ఏంటంట? క్యాన్సర్ రోగం. వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉంటారు. క్యాన్సర్ రోగంలో మీకు తెలుసో తెలియదు కానీ శరీరంలో క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆ క్రిములు శరీర భాగంలో అనేక మూలలకు అది ప్రవేశిస్తూ తిరుగుతూ ఉంటుందంట. ఎక్కడ సుఖమెత్తమైన అవయవాలు ఉంటే అక్కడికి వ్యాపించి అక్కడ పుండులాగా భాగంగా దాన్ని అక్కడ తినేస్తూ తొందరగా మనిషిని చంపేస్తుందట. ప్రార్థన లేకపోతే ఏం చేస్తాడు తెలుసా? మనలో ప్రవేశించి సాతాండు మనల్నే మింగేస్తాడు చివరికి. కొంచెం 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 తెలియదు మనకి. తింటున్నట్లుగా మనకి 4 గంటలు ప్రార్థన చేస్తూనే ఉంటుంది. మంచమే పడుకున్నా సరే ప్రార్థిస్తూనే ఉంటుంది. అండి ప్రార్థించేవారు ఏం చేస్తారు చెప్పండి? ఖర్జూరపు చెట్టు వలె మొవ్వు వేస్తారట, లేఖనం అది. ప్రార్థిస్తుంటే ఏమవుతుందంటే దేవుడు దాన్ని చిగురిస్తూ ఉంటాడు. మరి హిజ్కియా కూడా చేసింది ఆ జబ్బే. జబ్బు వచ్చాక 15 సంవత్సరాలు బతికేసాడు ఆయన, క్యాన్సర్ రోగం వచ్చాకనే.
నడుము మీద వేసింది కురుపు అని రాయబడ్డది యెషయా గ్రంథంలో. నడుము బాగా వేసిందట కురుపు. ఏమండి, బతికేసాడు ఆయన, అదే రోగంతో స్వస్థపడ్డాడు. పౌరుషములో, ఆత్మ యొక్క ఉజ్జీవంలో చల్లారిపోయి జీవిస్తూ ఉంటారు అన్నమాట. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఎవరితో పోరాడుతున్నామంట? ఆకాశ మండలములో దురాత్మలతో పోరాడాలంటాడు మనము. ఎవరితోటంటండి? ఆకాశ మండలములో తిరుగులాడుతున్న దురాత్మలు దిగరాకూడదు, దిగ్గకూడదు. అయ్యి వాడి యొక్క తండ్రే అబద్ధికుడు. కాబట్టి మనం పోరాడవలసింది ఎవరితోనంట? దురాత్మ సమూహములతో పోరాడాలి. ప్రార్థన అంటే దురాత్మలతో పోరాడాలి. దేవుని దగ్గర నుంచి మనకు రావలసిన దీవెనలు అడ్డుపడుతూ ఉంటుంది. దేవుని దగ్గరికి రావాల్సిన నుంచి వర్తమానానికి అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి మనము వాటితో పోరాడాలి. యాకోబు పత్రిక 5:16 వచనంలో అంటాడైనా, ఏలియా కూడా మనలాంటి ఒక మనుషుడే, మానవుడే. ఏలియా గురించి చెప్తున్నాడండి. వందల సంవత్సరాల గతించిపోయిన తర్వాత యాకోబు, ఏలియా ఏమీ కూడా దేవుడు కాదు, ఏలియా కూడా మనలాంటి యొక్క మానవుడే అంటున్నాడు. చదవండి.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
హల్లెలూయా. ఏమి నేర్పిస్తున్నట్టు ఒక్కరి గురించి ఒక్కరు ప్రార్థన చేయండి. అందుకనే మనము సంపూర్ణ ప్రార్థనలో నీ గురించి నాకు, నా గురించి నీకు ప్రార్థన చేయమంటాం. మా సొంత ఆలోచనలు, మా సొంత పనులు కాదు. ఎందుకంటే నువ్వు నీతిమంతురాలివేమో, నువ్వు ప్రార్థన చేయడం వల్ల నా బ్రతుకన్నా మారుతుందని. ఒకరి గురించి ఒకరు చేసుకోవాలట ప్రార్థన అనేది. ఎప్పుడు చేసుకుంటాం? ఒకరి గురించి ఒకరు చేశారని ఎలా తెలుస్తుంది? ఒకరి చేతిలో ఒకరు చెయ్యి పట్టుకుని ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేస్తుంటే ఏమవుతుందట? మన జీవితాలు మార్పుడు చెందుతాయి.
నీతిమంతులు ప్రార్థన బ్రతుకులను మార్పు వేస్తుందట. మళ్ళా చదువుదోసారి.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు, ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి,
ఒకనితో ఒకడు ఒప్పుకొనుచు మీరు స్వస్థత పొందునట్లు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకొకరు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన,
నీతిమంతులు విజ్ఞాపన
మనఃపూర్వకమైనదై,
మరోపూర్వకంగా హృదయ
బహుబలము గలదై ఉండును,
బహుబలముగా ఉండెను.
ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే.
ఏలియా కూడా ఎలాంటి వాడట? మనాంటి మనుషుడే ఏలియా. వాన కురవద్దనని గద్దించగా 3.5 సంవత్సరాలు మంచు కూడా పడలేదండి. ఏమండి, మరలా అతను ఆసక్తి కలిగి ప్రార్థించగా మరలా వర్షం కురిసిందండి. ఎవరైతే బంధించాడో, ఎవరైతే కురకూడదని ఆప్ చేశాడో, మళ్ళీ అదే వ్యక్తి ప్రార్థిస్తేనే కానీ వర్షం పడకుండా ఆగిపోయిందండి. ఎవరంట? మనలాంటి మానవుడే, మనిషే అంటున్నాడు ఆయన. ఆసక్తి కలిగిన ప్రార్థన మన దగ్గర లేదు, రోధించే ప్రార్థన లేదు, పోరాడే ప్రార్థన లేదు మన దగ్గర. చెప్పండి, ఏం లేదు చెప్పండి. యేసుక్రీస్తులాగా రోధించే ప్రార్థన లేదు అండి, శిష్యులలాగా పోరాడే ప్రార్థన లేదు. ఎలా పోరాడాడు? మోకాళ్ళ మీద ఉండి 7వ అధ్యాయం అపోస్తల కార్యం 7వ అధ్యాయం చదువుతుంటే నిజంగా ఏడుపు వస్తుంది. రాళ్ళు ఇచ్చి కొడుతుంటే వాక్యం చెప్తున్నాడు ఆయన. కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు రాళ్ళు ఇచ్చుకుని తెఫన్ని. వాక్యం చెప్తున్నాడు ఆయన, ఇంకాను వాక్యం చెప్తున్నాడు, ఇంకాను వాక్యం చెప్తున్నాడు. వీళ్ళు రాళ్ళు ఇచ్చి బాధేస్తున్నారు. మోకాళ్ళ మీదకి వచ్చేసాడు. చనిపోతాడని ఆయనకి అర్థమైపోయింది, చంపేస్తారని తెలిసిపోయింది, ఈ మనుషులు చంపేస్తారని. కానీ ఆయన విడిచిపెట్టలేదు. ఇంకను ఇంకను ఆదికాండం మొదలుపెట్టాడు. ఆదికాండం కన్నా మొదలుపెట్టి ఏమండి పాత నిబంధన అంతాను కూడా చెప్పుకుంటూ వచ్చి బోధకం చేసేసాడు అంతే పాత నిబంధన. చివరికి రాళ్ళు ఇచ్చి కొడుతుంటే ఆయన అంటున్నాడు, తండ్రి వీళ్ళనేమీ చెయ్యొద్దు, వీళ్ళనేమీ చెయ్యొద్దు. ఎంత ప్రార్థన ఉంటే ప్రేమించే మనసు వస్తుందండి. అసలు ప్రార్థన ఉంటే క్షమించే మనసు వస్తుంది. ప్రార్థన లేకపోతే కఠినమైపోతుంది హృదయం, కఠిన బాసాణం అయిపోతుందండి ప్రార్థన లేకపోతే. కఠిన హృదయం అయిపోద్ది ప్రార్థన లేనట్టు వారికి.
అందుకని మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ప్రార్థనే కాకుండా పోరాడాలి ప్రార్థనలో. అండి ప్రార్థించడం నుంచి చేసుకుంటాం, అలా మోకాళ్ళు చేసుకుంటాం 10 నిమిషాలు, పావు గంట, 2 నిమిషాలు, 1 నిమిషము. పోరాడితే ఏమవుద్ది చెప్పండి? పోరాడితే ఏమవుద్ది? ఉక్రెయిను రష్యాతో పోరాడుతుంది 3 సంవత్సరాలు పెట్టి, వదిలేసిందా? ఉక్రెయిన్ దేశం ఎంత, రష్యా దేశం ఎంత ఏం తెలుసా? జయం పొందుకుంటుంది. దేవుని స్తోత్ర. ప్రార్థించేవారుగా ఉండాలి మనము, ప్రార్థనలో పోరాడాలి. దేవుని స్తోత్ర. ప్రార్థనతో పాటు ఉపవాసం ఉండాలండి. అది చాలా ప్రాముఖ్యమైనది. ఉపవాసము మన జీవితాలను మార్చేస్తుంది, మన బ్రతుకులను మార్చేస్తుంది. ఉపవాసము ప్రార్థన, ఉపవాసము ప్రార్థన. ఇంకా మన జీవితంలో ఎదురే ఉండదు. సాతానుడు మనం చూస్తే వణుకు పుడుతుంది. ఎవరికి భయపడుతుంది తెలుసా సాతాను? 40 సంవత్సరాల సీనియర్లకు భయపడదు. చెప్పండి, ఎవరికి భయపడుతుంది? ఎవరు ప్రార్థిస్తారో వాళ్ళకి భయపడుతుంది సాతాను. ఎవరు సత్యంగా నిలబడతారో వాళ్ళకి భయపడుతుంది. అబద్ధాలు ఆడే వాళ్ళకి భయపడదు. ఈ నా బిడ్డే అని అనుకుంటుంది. ఏమనుకుంటుంది? ఈ అబ్బో ఈ నా బిడ్డే, మనం ఈయన ఏం చేయకూడదు ఈయన్ని. చాలా సులువుగా సున్నంగా దేవుని పిల్లలు, దేవుని సేవకులు ప్రతి చిన్నదానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. వాళ్ళ అబద్ధాలే వారి జీవితాన్ని పతనం చేస్తుంది. ఎందుకంటే వాడు ఆడించేది ఆడు జనకుడు, అబద్ధాలకు జనకుడు. కాబట్టి మనము సత్యవంతుని వెంబడించాం కాబట్టి ప్రతిదీ కూడా మనము సత్యములోనే ఉండాలి. దేవుని స్తోత్ర.